నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న ఆయకట్టు రైతులకు కాకతీయ లక్ష్మీ కాలువల ద్వారా ఖరీఫ్ పంటలకు సాగునీటిని మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పూజలు చేసి నీటిని విడుదల చేశారు. సందర్భంగా తెలంగాణ రాకముందు ఇదే నీళ్ల కోసం మనం ఎన్నో పోరాటాలు చేశామని ప్రశాంత్ రెడ్డి అన్నారు. రైతులకు నీళ్లు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఏడిపిస్తుందని ప్రభుత్వంపై ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆయకట్టు రైతులను కాపాడాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు.
కెనాల్ నుంచి నీళ్లు విడుదల చేయడం జరిగింది.
ఆడియో వస్తలేదు.
లోగో లేపే
లక్ష్మీ కెనాల్ ద్వారా
లేపు కొద్దిగా లోగో మన.
బాల్కొండ నియోజకవర్గంలోని ముప్కాల్ మండలము, మెండోరా మండలం
ఆ నోట్లో పెట్టు.
దాదాపు ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది.
ఏ సాక్షి డౌన్ చేయి.
అట్లాగే చెరువులు కూడా నింపడం జరుగుతుంది. ఈ రెండు మండలాల రైతులు గత పదిహేను రోజుల నుంచి
అన్న ప్రకాష్ అన్న, కొద్దిగా మీది లేవద్దాయి.
ఇద్దరి కనిపిస్తలేవు మనకి.
ప్రకాష్ అన్న.
కోరుతా ఉన్నారు లక్ష్మీ కెనాల్ నుంచి నీళ్లు విడుదల చేయమని. ఆలస్యమైంది. ఇటు రైతులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రభుత్వానికి మధ్యలో సరైనటువంటి అవగాహన లేక పదిహేను రోజులు నీళ్లు విడుదల
సాక్షి కొంత ఎత్తు మనం ఇట్లా కిందికి.
లేట్ జరిగింది. లక్ష్మీ కెనాల్.